Hi friends, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు మా అత్తయ్య వాళ్ళ అబ్బాయిది గృహప్రవేశానికి వచ్చానండి. చాలా బాగా జరిగింది హైదరాబాద్లో అనమాట. మా అత్తయ్య వాళ్ళ అబ్బాయి తీసుకున్నాడండి ఈ అపార్ట్మెంట్. తన సిస్టర్ అపార్ట్మెంట్ అనమాట. తను కొనుక్కున్నాడు. ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చాలా బాగుంది. దాన్ని రీమోడల్ చేయించుకున్నాడు అనమాట. ఇది దాదాపు 15 ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను, నాకైతే అలా అనిపించింది. నేనైతే వాళ్ళని అడగలేదు ఎన్నాళ్ళైంది కట్టింది అని చెప్పి. చాలా బాగా జరిగిందనమాట పూజ ఫంక్షన్. ఇల్లు కూడా చాలా రీమోడల్ చేయించుకున్నాడు, చాలా బాగా ఉంది. ఇది హాల్ అండి. దేవుడి గది సపరేట్గా ఇచ్చారు. ఇదేమో కిచెన్లో పాలు పొంగిచ్చారనమాట కట్టెల పొయ్యి మీద. మా విజయక్క, మా స్వాతి ఉన్నారు ఇక్కడ. అంతా కబ్బోర్డ్స్ అవన్నీ మళ్ళీ చక్కగా చేయించుకున్నాడండి. కొన్ని తనకు కావాల్సినవన్నీ ఎలా కావాలో అలా చేయించుకున్నాడు. దేవుడి మందిరం సపరేట్గా వచ్చిందనమాట. ఇది హాలు, మా తులసక్క అనమాట. పొన్నూరు నుంచి వచ్చారు రిలేటివ్స్ అందరినీ దాదాపు 2 ఇయర్స్ తర్వాత కలవటం జరిగింది. హోమం కూడా జరిగిందనమాట. గృహప్రవేశం హోమం మాత్రమే చేసుకున్నారండి. సత్యనారాయణ స్వామి వ్రతం తర్వాత పెట్టుకుంటారంట. ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. ఇది ఒక బెడ్రూము. బాగా పొగ ఉండటం వల్ల కొంచెం బూదర బూదరగా అలా అనిపిస్తుంది. అందరూ బట్టలు పెడుతున్నారు. అయిపోయిందనమాట మొత్తం ఫంక్షను. అందరూ బట్టలు పెడుతున్నారు మా అత్తయ్య మాయకి. మా అత్తయ్య మాయ కూర్చున్నారనమాట పీటల మీద. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది టీవీకి కూడా అలా చేయించాడు, చక్కగా బాగుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చిన వాళ్ళందరికీ బట్టలు పెట్టారండి. మొత్తం అందరూ ఎవరు వస్తే వాళ్ళకి అందరికీ బట్టలు పెట్టారు. చక్కగా దగ్గర రిలేటివ్స్ వాళ్ళని మాత్రమే పిలిచారు. ఇది ఒక బెడ్రూము. తనకు అక్కా చెల్లెళ్ళు, వాళ్ళ వైఫ్ అక్కా చెల్లెళ్ళు, సిస్టర్స్ వరకు అలా పిలుచుకున్నాడు. దగ్గర వరకు సింపుల్గా చక్కగా నీట్గా అందరం కలిసి కూర్చునే విధంగా మాట్లాడుకునే విధంగా కుదిరింది. చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాం. దాదాపు 4 అవర్స్ టైం స్పెండ్ చేసాం. అందరం కబుర్లు చెప్పుకున్నాం అనమాట కూర్చొని. దాదాపు 2 ఇయర్స్ తర్వాత కలిసాం అందరం.
మా సుబ్బారావు బాబాయ్, విజయక్క వాళ్ళు కూడా వచ్చారండి. పూజారి కూడా చాలా బాగా చేశారండి పూజ. నరసరావుపేట నుంచి వచ్చారట. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ
భీమారామనగరం కూడా బుంగలో
చాలా
లెఫ్ట్ సైడ్లో బుంగలో లెఫ్ట్ కారంగానే లెఫ్ట్
చాలా
లెఫ్ట్ రైట్ వచ్చింది. 150 మీటర్స్
వాళ్ళ అపార్ట్మెంట్లు ఉన్నాయి, అవి సేల్ చేస్తుంటే తను తీసుకున్నాడు అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Thanks to each and every subscriber for supporting my channel.